ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి ముప్పై ఎనిమిదవ అధ్యాయం తులసిమాల. సృష్టి మొత్తము త్రిగుణాత్మకం కనుక వస్తువులు ప్రాణులు కూడా సత్వరజస్తమో గుణాలలో ఒకదానిని ప్రధానంగా కలిగి ఉంటాయి. మొక్కలలో సత్వప్రధానమైన వాటిలో తులసి ఒకటి. ఈ సత్వగుణం అన్నది ఆ మొక్కకు మన దేహ ధాతువులపై మనస్సుపైన ఒక విశిష్టమైన ప్రభావం ఉంటుంది. ఇది స్పర్శ, దర్శన, వాసనల ద్వారా కూడా పనిచేస్తుంది. కనుక తులసిమాలను ఉపయోగించడం ఒక గొప్ప సహకారి. జపంలో మనసు చలించినప్పుడు దానిని వెనుకకు లాక్కోవడానికి కనీసం కొంత పరిమిత జపకాలంలోనైనా మనస్సు ధ్యేయం మీద ఏకాగ్రం కావడానికి మాల, జపసంఖ్య ఉపయోగపడతాయి. కొలికిపూస లేక మేరువును కొలికిపూస లేక మేరువును జపంలో దాటిపోకూడదన్న నిబంధన జపాన్ని యాంత్రికమవనివ్వకుండా మన శ్రద్ధను కట్టుదిట్టం చేస్తుంది. అంటే మాల ఎప్పుడూ మెడలోనే ఉంటే సామాన్యులకు నిత్యకృత్యాలలో దాని పట్ల అతి పరిచయం వలన శ్రద్ధ మందగించి అంత మేరకు జపంలో అంతగా ఉపకరించలేకపోతుంది. కనుక జీవితాన్నంతటినీ అనుక్షణము భగవత్ స్మరణలో గడపను అంకితం చేసుకున్న మహనీయులకు, దేవతలకు మెడలో తులసిమాల, రుద్రాక్షమాల వంటివి సమ్మతించబడ్డాయి. తీవ్ర సారీ తీవ్రయోగాభ్యాసంలో ఒక విషయం అనుభవగోచరమవుతుంది. ఎవరు ఏ భావంతో ఏ వస్తువును చూడడం, స్పృశించడం చేస్తారో వారి భావాల ప్రభావం సూక్ష్మంగా ఆ వస్తువులకు సోకుతుంది. ఉదాహరణకు తీవ్ర సాధనా కాలంలో మోమాటానికో చాపల్యానికో పోయి ఎవరైనా ఇచ్చిన వస్తువులు స్వీకరిస్తే అంతవరకు ఆ సాధకుడికి ఎన్నడూ సహజంగా రానివి ఆ వస్తువును సమర్పించిన వ్యక్తికి సహజము అయిన భావాలు కలుగుతాయి. అందువలన భగవద్ధ్యానంలో సంస్కార బలం వలన ఎన్నో ద్వంద్వభావాలు కలుగుతాయి. మనసు కొన్ని వేల యోచనలు చేస్తుంది, భావాలను పొందుతుంది. ఇన్ని కలిసి నిరంతరం నిశ్చలమైన భగవత్ స్మృతిలో ఉండకపోవడం అన్న సంస్కారంగా మన మెడలోని మాలను ప్రభావితం చేస్తాయి. కనుక రోజులో ఎక్కువ కాలం ఈ వైఖరిని సంతరించుకున్న మాలలో స్వల్పకాలం మాత్రమే మనం సాగించే జప ప్రభావం బలహీనమవుతుంది. కనుక జపమాలను మెడలో వేసుకోవద్దన్నారు. శరీర ధాతువుల మీద తులసికుండే మంచి ప్రభావాన్ని అనుసరించి వేరొక మాలనెప్పుడూ మెడలో ధరించమన్నారు పెద్దలు.
నిరంతర భగవత్ స్మరణ కుదిరాక మాల ఆవశ్యకత ఉండదు. మిగిలిన వారికి ఆదర్శంగా గుర్తించి ఉపయోగించుకునేందుకు మాత్రమే మాలను ధరించవచ్చు. లేక సాత్విక స్వభావానికి సాత్విక పదార్థాల మీద ప్రీతి ఉన్నట్లే ఉత్తమ సాధకులకు తులసి ప్రీతినివ్వడం వలన కూడా వారు దానిని ధరించవచ్చు. మంచి మాలలు మధురా బృందావనంలోని మఠాలలో దొరుకుతాయి. దివ్యజీవన సంఘం, వ్యాసాశ్రమం ఏర్పేడు, రామనామ క్షేత్రం గుంటూరు మొదలైన వారి వద్ద మాత్రమే మంచివి దొరుకుతాయి. ఇటీవల మరికొన్ని ఆధ్యాత్మిక సంస్థలు చాలా ఎక్కువ వెలకు అమ్ముతున్నారు కూడా. నా మిత్రులకు గుంటూరులోని రామనామ క్షేత్రంలో చాలా సరసమైన ధరలకు మంచి మాలలు దొరికాయి. ముప్పై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.